నేను మీ జాదవ్ జనగొంతుక న్యూస్. మనం గత కొన్ని రోజుల నుండి విద్యా వ్యవస్థపై మనం పర్యవేక్షణ గురించి, అధికార పర్యవేక్షణ ఎలా ఉందో అని మనం ప్రతి ఒక్క ఎం ఎంఎస్పీలని సందర్శించడం జరుగుతుంది. నిన్న రూరల్ ఎంఎస్పిని సందర్శించడం జరిగింది. ఈరోజు అర్బన్కి వచ్చాం. అర్బన్ మంకమ్మతోట హై స్కూల్ పక్కనే ఉంటుంది. ఇంతవరకు దాకా సమయం దాదాపు పదకొండు గంటలు దాటిపోయింది. ఇంతవరకు ఆఫీస్ సబార్డినేట్ కానీ ఇద్దరు అటెండెంట్స్ తప్ప వేరే ఎవరూ లేరు. వచ్చిన ఉపాధ్యాయులు కొత్తగా ఎక్కడనైతే ప్రమోషన్స్ పొందినరో జాయినింగ్ ఆర్డర్స్ కోసం వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోనికి కొద్దిమంది ఉపాధ్యాయులు వచ్చి కూడా ఈడ నిరీక్షిస్తున్నారు. మరి వీరిని అధికారాన్ని, సంబంధిత అధికారాన్ని మనము ఎక్కడున్నారు సార్ అని అడిగితే మేము ఇన్స్పెక్షన్ ఉన్నామని చెప్తున్నారు. ఒక మండలానికి ఇట్లా ప్రైవేటు స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, రోజు వీళ్ళు ఎన్ని విజిట్ చేస్తున్నారు అనేది లెక్కపత్రం లేకుండా పోయింది. ఇది మన విద్యా వ్యవస్థ విధానం. గడిచిన ఇంతవరకు సంబంధిత అధికారులు కానీ సంబంధిత సిబ్బంది కానీ ఎవరూ లేరు. రండి, మనము ఆ కార్యాలయం లోపల వెళ్ళి చూద్దాం.
Right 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 right.
ఇది కంప్యూటర్ విభాగం. ఇక్కడ ప్రతిదీ ఆన్లైన్ కావాలి. ఇంతవరకు ఆన్లైన్ అనే సమస్య లేదు. ఆన్లైన్ ఆపరేటర్స్ కానీ సిస్టమ్ ఆపరేటర్స్ కానీ లేదా సంబంధిత సిబ్బంది కానీ ఎవరు ఇంతవరకు రాలేదు. ఇక్కడ నుంచే పరిపాలన యంత్రాంగం మొత్తం ఇక్కడ పనిచేస్తుంది. అధికారులు ఎవరు లేరు, అయినా ఫ్యాన్లు తిరుగుతున్నాయి, లైట్లు వెలుగుతున్నాయి. ఇదో దుబారా. ఇది మన ప్రభుత్వ కార్యాలయాల తీరు. అలాగే ఇంకా లోపలికి వస్తే రండి సార్, టైం ఎంత అవుతుంది? పదకొండు గంటల ఇరవై నిమిషాలు జరుగుతుందంట స్థానిక సిబ్బందే చెప్తున్నారు. చూడండి సార్, ఇంతవరకు సార్ కూడా లేరు ఇక్కడ. సార్ ఇప్పుడే వస్తున్నారు. ఇది మన విద్యా వ్యవస్థలో ఉన్న నిర్లక్ష్య వైఖరి. దీన్ని ప్రజలు గమనించాలని జనగొంతున కోరుతున్నారు.